హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈరోజు రెసిపీ వచ్చి మా హస్బెండ్ చేశారండి, చిల్లి చికెన్. ఈ చిల్లి చికెన్ కోసం హాఫ్ కిలో చికెన్ బోన్లెస్ తెచ్చుకున్నామండి. బోన్లెస్ చికెన్ అయితే హాఫ్ కేజీ తెచ్చుకున్నాము. తెచ్చుకున్న చికెన్ అయితే శుభ్రం చేసి దీనిలోకి 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాము. అలాగే 1 టేబుల్ స్పూన్ శనగపిండి, 1 టేబుల్ స్పూన్ కారం. ఇవన్నీ చికెన్ బైండింగ్ కోసం అయితే వేసుకున్నామండి. శనగపిండి, కార్న్ఫ్లోర్ అనేది. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనం వేసుకున్న పిండిలు, కారం, అల్లం వెల్లుల్లి, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ చికెన్లో మంచిగా కలిసే వరకు కలుపుకోవాలండి. చికెన్కి పట్టించాలి మంచిగా. మనం వేసుకున్న పిండిలు, కారం ఇవన్నీ ఇలా చికెన్లో మంచిగా కలిసే వరకు పట్టించి ఈ చికెన్ అయితే ఒక అరగంట సేపు పక్కకు పెట్టుకోవాలండి. ఇది ముందు పెట్టుకునే ముందు ఈ పట్టించిన తర్వాత 1 టేబుల్ స్పూన్ సోయా సాస్ వేసుకున్నాను. ఒక కోడిగుడ్డు అయితే పగలగొట్టి తీసుకున్నానండి. సోయా సాస్, ఈ కోడిగుడ్డు కూడా చికెన్లో కలిపేసుకొని ఒక 30 నిమిషాల పాటు అయితే ఈ చికెన్ అయితే పక్కకు పెట్టేసుకుందాం. మనం పట్టించినవన్నీ చికెన్కి పట్టి మనం ఈ చికెన్ అనేది చేసుకున్నప్పుడు టేస్ట్ అనేది బాగుంటుందండి. దీనిలోకే 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా వేసిన తర్వాత ఇలా కలిపేసి దీన్ని అయితే పక్కకైతే పెట్టేసుకుంటానండి. 30 నిమిషాల తర్వాత దీన్ని అయితే మనం డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. స్టవ్ పై ఒక కళాయి పెట్టుకున్నాను. ఒక 150 గ్రాముల దాకా ఆయిల్ అయితే వేసుకున్నానండి. చికెన్ అనేది మనకి మంచిగా కలిపి పెట్టుకున్నాం కదా, మసాలాలు అయితే మంచిగా పట్టు ఉన్నాయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇది ఫ్రై చేస్తున్నాను.
హాఫ్ అన్ అవర్ పెట్టాం కాబట్టి మనం వేసుకున్న మసాలాలు ఇవన్నీ చికెన్కి మంచిగా పడతాయండి. నాన్ వెజ్ దేనికైనా కానీ మనం ముందే కలిపి పెట్టుకుంటే ఆ మసాలాలన్నీ చికెన్కి మంచిగా పట్టి టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. చికెన్ అనేది వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలండి, రెండు వైపులు తిప్పుకుంటూ. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. రెండు సైడ్లకి ఇలా తిప్పుకుంటూ చికెన్ అయితే ఫ్రై చేసుకుంటున్నామండి. చికెన్ అనేది మంచిగా ఇలా ఫ్రై అయింది బ్రౌన్ కలర్లో. ఇప్పుడైతే దీన్ని పక్కకైతే తీసేసుకుందాం. ఫ్రై చేసుకున్న చికెన్ అనేది పక్కకు పెట్టుకున్నాం కదండి, మిగతా ప్రాసెస్ అయితే చేద్దాం. ఈ ఆయిల్ అయితే చికెన్ ఫ్రై చేసుకున్న ఆయిల్నే తీసుకుంటున్నానండి. 2 టేబుల్ స్పూన్ల దాకా వేసుకున్నాను. ఆయిల్ అనేది వేడిగా అయిన తర్వాత ఒక 7-8 వెల్లుల్లి ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నామండి. ఇది కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని పచ్చిమిర్చి 3 పచ్చిమిర్చి తీసుకున్నాం. మనం చిల్లీ చికెన్ చేస్తున్నాం కాబట్టి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే పడతాయండి. దీనిలోనే సన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయనైతే తీసుకున్నాము. ఇవి వేసుకున్నవన్నీ మంచిగా బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకుందాం. చికెన్ ఫ్రై ఇవన్నీ చేస్తూ ఉన్నాం కదండి, ఇలా చిల్లీ చికెన్ టైప్లో చేస్తే పిల్లలు ఎలా తింటారని ఈరోజు చేసాం. కానీ టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఈ పోపంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత స్క్వేర్ టైప్లో క్యాప్సికమ్ అయితే ఇలా స్క్వేర్ టైప్లో కట్ చేసి అయితే వేసుకున్నామండి. వేసుకొని ఇవి కూడా ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకుందాం. ఇవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడే
హాట్ సాస్ వేసుకోవాలండి.
దీనిలోకి సాస్ వేసుకున్నామండి. హాట్ సాస్ తర్వాత సోయా సాస్ కొంచెం, వెనిగర్ కొంచెం వేసుకొని ఇవి మంచిగా దీనిలో కలిసే వరకు అయితే కలుపుకోవాలి. మనం వేసుకున్న క్యాప్సికమ్ కానీ ఉల్లిపాయ ముక్కలు కానీ బాగా ఫ్రై అవ్వకూడదండి. 50% ఫ్రై అయితే సరిపోతుంది. మనం మెయిన్ చిల్లీ చికెన్ చేస్తున్నాం కాబట్టి చిల్లీ సాస్ కూడా 1 టేబుల్ స్పూన్ అంత వేసుకున్నాను. తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు వచ్చి కూడా స్క్వేర్ టైప్లో కట్ చేసి వేసుకున్నామండి. మనకి ఉల్లిపాయ అలాగే క్యాప్సికమ్ ఈ రెండిటి ఫ్లేవర్తో అలాగే చిల్లీ ఫ్లేవర్తో మనం ఈ రెండిటితో ఈ చికెన్ అనేది తీసుకున్నప్పుడు టేస్ట్ అనేది చాలా బాగా వచ్చిందండి. ఇలా పెద్ద సైజు ముక్కలే కట్ చేసుకు వేసుకుంటేనే బాగుంటుంది. ఉల్లిపాయలు కూడా వేసి ఒక నిమిషం పాటు మగ్గించుకున్నాము. దీనిలోకి థిక్నెస్ కోసం కార్న్ఫ్లోర్ అనేది 2 టేబుల్ స్పూన్లు తీసుకొని దానిలోకి కొద్దిగా వాటర్ వేసి అయితే దీనిలోకి వేసేసుకున్నామండి. మనం వేసుకున్న వెజిటేబుల్లోకి కార్న్ఫ్లోర్ కలిపిందే కాకుండా కొద్దిగా నీళ్ళు కూడా వేసుకొని ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలండి. చికెన్ వేసుకొని దీనిలో మంచిగా కలుపుకోవాలి. మనం సాసులన్నీ వేసుకున్నాం కదండి, వాటి ఫ్లేవర్తో ఈ చిల్లీ చికెన్ అనేది మరింత టేస్ట్గా ఉంటుందండి. ఇవి అన్నీ చికెన్కి పట్టడానికి ఒక టీ గ్లాసుడు నీళ్ళు వేసుకున్న తర్వాత ఇలా మొత్తం దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఈ సాసుల ఫ్లేవరు అలాగే మనం వేసుకున్న క్యాప్సికమ్ ఆనియన్ ఫ్లేవర్ అనేది మంచిగా పట్టి మనం చిల్లీ చికెన్ అనేది రెడీ అయిపోయిందండి. టేస్ట్ అనేది చాలా బాగుంది. రెస్టారెంట్లో తెచ్చుకొని తినడమే కానీ ఇదే ఫస్ట్ టైం చేసామండి. ఫస్ట్ టైం చేసినా కానీ టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.